10,000 రూపాయల పందెం, 5 ఫుల్ బాటిల్స్ తాగాలి. మరి తాగిన తర్వాత ఏమైంది వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాము. 10,000 పందెం, నీళ్లు కలపకుండా 5 బాటిల్ మద్యం తాగాలి. సరే, చివరికి ఏమైంది? సాధారణంగా ఫ్రెండ్స్ మధ్య బెట్టింగ్ అనేది సర్వసాధారణం. అవి వారి స్నేహాన్ని దృఢంగా కూడా చేస్తుంటాయి. కానీ ఏదైనా శృతి మించితే మాత్రం ప్రమాదం అన్నారు. ఇక్కడ కూడా అలాగే జరిగింది. ఫ్రెండ్స్ మధ్య జరిగిన టైం పాస్ బెట్టింగ్ ఓ యువకుడు ప్రాణాలు తీసేసింది. విషాద ఘటన కర్ణాటకలో జరిగింది. సరదాకైనా బెట్టింగ్ పందాలు ఎంత ప్రమాదం యథార్థ ఘటనతో అర్థమవుతుంది. కర్ణాటకలోని కోలార్ జిల్లాలో 21 ఏళ్ల యువకుడు 10,000 రూపాయల పందెం కోసం 5 మద్యం బాటిళ్లు తాగి మరణించిన ఘటన రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఆ రాష్ట్రమే కాదు, ఎక్కడికైనా ఇది చర్చనీయాంశమే. నీరు కలపకుండా మద్యం తాగడం వల్ల అతను మృతి చెందినట్లు వైద్యులు తెలిపారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. యువకుడి మృతితో కుటుంబంలో విషాద ఛాయలు అలముకున్నాయి. కర్ణాటకలోని కోలార్ జిల్లాకు చెందిన 21 ఏళ్ల కార్తీక్ స్నేహితులతో కలిసి సరదాగా 10,000 పందెం కాశాడు. మద్యంలో అంటే మందులు నీళ్లు కలపకుండా నేరుగా 5 బాటిళ్లు తాగుతానని చెప్పాడు. వెంకటరెడ్డి అనే స్నేహితుడు కార్తీక్ కనుక అలా మద్యం తాగితే 10,000 రూపాయలు ఇస్తానని ఆఫర్ చేశాడు. అలా నీరు కలపకుండా 5 బాటిల్ మద్యం తాగేశాడు. తర్వాత అతిగా మద్యం సేవించడం వల్ల తీవ్ర అనారోగ్యానికి గురయ్యాడు. దీంతో కార్తీక్ను ఆసుపత్రిలో చేర్పించారు. అయితే కార్తీక్ శరీరం చికిత్సకు స్పందించకపోవడంతో ఇంకా ఆసుపత్రిలోనే మరణించాడు. నీరు కలపకుండా అతిగా మద్యం తాగడం వల్ల అతను మృతి చెందినట్లు వైద్యులు తెలిపారు. ఇక్కడ చూస్తే కార్తీక్ ఏడాది క్రితమే పెళ్లి జరిగినట్లు సమాచారం. కార్తీక్ భార్య ప్రెగ్నెంట్ కావడంతో ఆమె వాళ్ళ తల్లి వద్దకు పంపించాడు. ఆ తర్వాత మద్యానికి బానిసయ్యాడు కార్తీక్. ఇటీవల ఇంటికి తిరిగి వచ్చిన భార్య 8 రోజుల క్రితమే బిడ్డకు జన్మనిచ్చింది. ఇప్పుడు అతని భార్య చిన్న వయసులోనే భర్తను కోల్పోవడంతో కుటుంబ సభ్యులు తీవ్రంగా కన్నీరు మున్నీరవుతున్నారు.